అయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును దయచేయమని చిన్న ప్రార్థనని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు యోబు స్నేహితుల గురించి. యోబునకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు. తెమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు. యోబు స్నేహితులు యోబునకు ఆపద వచ్చిందని తెలుసుకుని చూచుటకు వెళ్ళి వచ్చిన స్నేహితులు యోబును చూచి ఓర్చుకోలేకపోయారు. వారు యోబును చూచి ఎలుగెత్తి ఏడిచారు. అటు తర్వాత యోబు మాట్లాడెను. తర్వాత యోబు స్నేహితులు మాట్లాడెను. స్నేహితుల సంభాషణ 3 నుంచి 31 అధ్యాయముల వరకు ఉంటుంది. వీరి సంభాషణ మొత్తం ఎలీహు అనువాడు వింటుంటాడు.